మీరు ఎడారి అమృతం గురించి విన్నారా? అంటే ఒంటె పాలు, తెల్ల బంగారంగా దీన్ని పిలుస్తారు. ఈ పాలల్లో దాగున్న అద్భుత ఆరోగ్య రహస్యాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఒంటి పాలని ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో తెల్ల బంగారం అన్న పేరుతో ఎంతో గౌరవంగా పిలుస్తారు. కానీ ఈ ఎడారి పానీయం ఆవు పాలకి భిన్నంగా తల్లి పాల లాంటి లక్షణాలని ఎలా కలిగి ఉంటుందో మీకు తెలుసా? ఆవు పాలతో పోలిస్తే ఒంటె పాలల్లో విటమిన్ సి అనేది ఒకటి కాదు, రెండు కాదు, ఐదు రెట్లు ఎక్కువ ఉండటంతో పాటు ఇది ప్రాణాంతకమైనటువంటి ఎలర్జీలు ఇలాంటి వాటిని ఏమాత్రం కలిగించదు. కడుపుబ్బరింపు, గ్యాస్ ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళకి ఈ ఒంటె పాలు ఒక సంజీవన్లాగా ఎలా పనిచేస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? శాస్త్రీయ పరిశోధనలు ఒంటి పాలని మధుమేహం ఇంకా రోగ నిరోధక శక్తిని పెంచే అద్భుతమైనటువంటి ఔషధం కింద ధృవీకరించాయి. ఆధునిక జీవన శైలి వ్యాధుల్ని ఎదుర్కోవటంలో, ఈ మోడర్న్ డే టు డే ఈ హెల్త్ ఇష్యూస్ని ఎదుర్కోవటంలో ఈ ఎడారి అమృతం ఏ రకంగా కీలక పాత్ర పోషిస్తుందో మీకు తెలుసా? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఎడారి అమృతం అంటే ఒంటెపాలు. దీన్ని కొన్ని ప్రాంతాల్లో తెల్ల బంగారంగా కూడా పిలుస్తారు. ఈ పాలల్లో దాగున్న అద్భుత ఆరోగ్య రహస్యాలు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇది కరెక్ట్ ప్లేస్. ఎందుకంటే చాలామందికి ఆవు పాలు విశిష్టత తెలుసు, అలాగే మేకపాలు గురించి కూడా చాలామందికి తెలుసు. కానీ మన వాళ్ళకి చాలామందికి తెలియంది ఏంటంటే ఈ ఒంటె పాలు. ఈ ఒంటె పాలకు సంబంధించి కొన్ని ముఖ్యాంశాలు ఉన్నాయి. ఈ camel milk తాలూకు ఈ కీ పాయింట్స్ మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు మీరు. ఒంటె పాలలో ఆవు పాలతో పోలిస్తే మూడు నుంచి ఐదు రెట్లు ఎక్కువ విటమిన్ సి ఉండటం అనేది శాస్త్రీయంగా ప్రూవ్ అయింది. ఈ విశేషమైనటువంటి పోషక విలువ కారణంగానే దీన్ని ఎడారి ప్రాంతంలో పోషకాహార నిధి కింద అనుకుంటూ ఉంటారు. మన ఇండియాలో ఒంటెల జనాభా ఈ మధ్యకాలంలో గత అంటే గత నాలుగు శత దశాబ్దాలలో డెబ్బై శాతం వరకు తగ్గిపోవటం అనేది ఆందోళనకరమైనటువంటి విషయం. ఇంతకు ముందు వీటిని కేవలం రవాణా సౌకర్యం కోసం మాత్రమే వాడేవాడు. ప్రస్తుతం వీటి పాలల్లో ఉన్నటువంటి ఈ ఔషధ గుణాల వల్ల మొత్తం ప్రపంచవ్యాప్తంగా దీనికి ఈ ఒంటె పాలకి డిమాండ్ పెరుగుతూ ఉంది. ayurveda శాస్త్ర ప్రకారంగా ఒంటె పాలు అనేది శరీరానికి మేలు చేసేటువంటి లఘు అంటే తేలికైన, మధుర అంటే తీపి గుణాలు కలిగి ఉంటుంది. ఈ పాలు వాతాన్ని అలాగే కఫదోషాలను తమ బ్యాలెన్స్ చేస్తూ సమతుల్యం చేసి ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఇక ఈ పూర్తి వివరాల్ని మనం తెలుసుకుందాం. ఈ వివరాల లోతుల్లోకి వెళ్దాం.
ఈ పోషకాల అమృత గని ఈ ఒంటె పాలు అని చెప్పొచ్చు. ఒంటె పాలలో ఉండేటటువంటి పోషకాలు మనిషి శరీరానికి అవసరమైనటువంటి శక్తిని, అలాగే రోగనిరోధక శక్తిని సమృద్ధిగా అందిస్తాయి. వీటిలో ఉండేటటువంటి విటమిన్లు, ఖనిజ లవణాలు ఇవన్నీ కూడా శరీరం తాలూకు ఎదుగుదలకి చాలా తోడ్పడతాయి. ముఖ్యంగా విటమిన్ల లభ్యత గురించి మీకు చెప్పాలి. ఒంటె పాలలో విటమిన్ సి అనేది అత్యధికంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచడంలో కీలకమైన పాత్ర పోషిస్తుంది. అలాగే విటమిన్ బి వన్, అలాగే విటమిన్ బి టూ, వీటితో పాటుగా ఇంకొక విశేషమైన అంశం ఏంటంటే బి ట్వెల్వ్ కూడా ఈ పాలలో సమృద్ధిగా లభిస్తుంది. ఎందుకంటే చాలామందికి ఈ రోజులలో బి ట్వెల్వ్ లోపం ఉంది. అలాగే ఖనిజ లవణాల గురించి కూడా చెప్పాలి. అంటే దీంట్లో జింక్, కాల్షియం, ఐరన్ ఇలాంటి ముఖ్యమైనటువంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకల దృఢత్వానికి, అలాగే రక్తహీనత అనే అనేక ఇతర సమస్యలు, ఎనీమియా ఇలాంటి వాటిని నుంచి బయటపడటానికి కూడా ఇవి తోడ్పడతాయి. అన్నిటికీ మించి వీటిలో కొవ్వు తక్కువ ఉంటుంది. అంటే గేదె పాలలో కానీ, ఆఖరికి ఆవు పాలలో కానీ వీటితో పోలిస్తే ఒంటె పాలలో కొవ్వు శాతం చాలా చాలా తక్కువ ఉంటుంది. దీనివల్ల బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, ఇంకా గుండె సంబంధిత సమస్యలు ఉన్న వాళ్ళకి ఒంటె పాలు ఒక అద్భుతమైనటువంటి ఎంపిక. ఇక అన్నిటికీ మించి దీని గురించి ఒక మాటలో చెప్పాలంటే ఎలర్జీ లేని జీర్ణక్రియ అనేది ఈ ఒంటె పాలతోటి సాధ్యమవుతుంది. చాలామందికి పాలు తాగినప్పుడు అజీర్తి లేదా ఎలర్జీ ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే milk ఇంటాలరెన్స్ ఉంటుంది, అలాగే కొంతమందికి milk ఎలర్జీ ఉంటుంది. milk ఇంటాలరెన్స్ ఏమో లాక్టేజ్ అనే ఎంజైమ్ లోపించడం వల్ల వస్తే, milk ఎలర్జీ ఏమో దీంట్లో ఉండేటువంటి కెసీన్ అనే ప్రోటీన్ పదార్థం పడకపోవడం వల్ల వస్తుంది పాలలో. కానీ ఒంటె పాలకి ఆ సమస్య లేదు. ఒంటె పాలు ఇలాంటి సమస్యలను దూరం చేసి జీర్ణ వ్యవస్థ అంటే డైజెస్టివ్ సిస్టమ్ని మెరుగుపరుస్తాయి. దీని ప్రత్యేకత ఏమిటంటే తల్లిపాలు లాంటి నిర్మాణం దీంట్లో ఉంటుంది. అంటే ఒంటె పాలలో ఉండేటువంటి ప్రోటీన్ నిర్మాణం అచ్చం తల్లిపాలలాగా కనిపిస్తుంది. ఆవు పాలలో ఉండేటువంటి ఆ బీటా లాక్టోగ్లోబులిన్ అనేటటువంటి ఆ ప్రోటీన్ను చాలామంది పిల్లల్లో అలర్జీని కలిగిస్తూ ఉంటుంది. కానీ ఒంటె పాలల్లో ఈ ప్రోటీన్ ఉండదు. ఇది దీని ప్రత్యేకత. అలాగే సులభంగా ఇది అరుగుతుంది కూడా. అంటే ఈ పాలల్లో పీహెచ్ విలువ six point two to six point five మధ్యలో ఉంటుంది. ఇది ఆవు పాల కంటే కాస్త తక్కువ. కాబట్టి పాలు తాగానే గ్యాస్ లేదా ఎసిడిటీ వచ్చే వాళ్ళకి ఒంటె పాలు అద్భుతంగా సరిపోతాయి. అందుకే మించి లాక్టోజ్ ఇంటాలరెన్స్ విషయంలో ఇది మీకు సహాయపడుతుంది. అంటే పాలు పడని సమస్య ఉంటుంది, లాక్టోజ్ ఇంటాలరెన్స్ అని. అలాంటప్పుడు ఒంటె పాలు ఒక వరప్రదాయిని అని చెప్పొచ్చు. వీటిని తాగటం వల్ల జీర్ణక్రియ సంబంధిత ఇబ్బందులు ఏవి కూడా తలెత్తకుండా ఉంటాయి. ఇక మధుమేహం అలాగే రోగనిరోధక శక్తి విషయంలో మరీ మరీ దీని గురించి చెప్పాలి. జీవనశైలి వ్యాధులు ఉంటాయి, అంటే ఆక్యుపేషనల్ డిజార్డర్స్. ఇలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి ఒంటె పాలు కీలకమైన పాత్ర పోషిస్తాయని ఈ మధ్య జరిగినటువంటి ఆధునిక పరిశోధనలు చెప్తున్నాయి. ఇవి శరీరానికి సహజమైన రక్షణ కవచంలాగా పనిచేస్తుంటాయి. ముఖ్యంగా షుగర్ కంట్రోల్ అంటే చక్కెర నియంత్రణ దీంతో సాధ్యమవుతుంది.
మధుమేహం అంటే డయాబెటీస్ వ్యాధితో బాధపడే వాళ్ళకి ఒంటె పాలు అమృతంలాగా పనిచేస్తాయి. ఈ పాలు రక్తంలో ఉండేటువంటి చక్కెర స్థాయిని సహజంగా కంట్రోల్ చేస్తాయి. అలాగే రోగనిరోధక శక్తి తాలూకు ఆ బలాన్ని కూడా దీంతో కంట్రోల్ చేయొచ్చు. ఎందుకంటే శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసేటటువంటి అంశాలు దీంట్లో ఉంటాయి కాబట్టి ఇన్ఫెక్షన్స్ నుంచి ఇది రక్షణని కలిగిస్తుంది. అలాగే నరాలకి బలాన్ని కూడా ఇస్తుంది. అంటే కండరాల బలానికి అలాగే నరాల సమతుల్యతకి ఒంటె పాలు ఎంతో మేలు చేస్తాయి. ఇది శరీరానికి తక్షణమైన శక్తిని అందించి ఆ నీరసాన్ని తగ్గిస్తుంది. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఒంటె జాతులు గురించి మీరు తెలుసుకోవాలి. అలాగే ఒంటె పాలు ప్రత్యేకత ఏంటంటే కాస్త దీని రుచి, అంటే కాస్త ఈ ఉప్పు రుచి ఉంటుంది దీనికి. దీని రహస్యం మీరు తెలుసుకోవాలి. ఒంటెలు పెరిగేటువంటి ప్రాంతం ఇంకా అవి తీసుకునేటువంటి ఆహారం ఆధారంగా వాటి పాల రుచి మారుతూ ఉంటుంది. మామూలుగా గుజరాత్ లాంటి ప్రాంతాల్లో ఉండేటువంటి ఒంటెల పాలు ఒక ప్రత్యేకమైన రుచిని కలిగి ఉంటాయి. ఇక్కడ దీనికి కారణం ఏంటంటే వైవిధ్యమైనటువంటి ఒంటెల జాతులు. అంటే భారత్లో ముఖ్యంగా ఖరాయ్ అలాగే కచ్చి అని ఒక రెండు జాతుల ఒంటెలు మనకు కనిపిస్తాయి. దీంట్లో ఖరాయ్ ఒంటె అనేది ఆ సముద్ర నీటిలో ఎదగలిగేటువంటి విశేషమైన సామర్థ్యం కూడా కలిగి ఉంటుంది. ఇక ఆహార ప్రభావం కూడా వీటి పాల మీద ఉంటుంది. అంటే ఒంటెలు తినేటువంటి గడ్డి లేదా ఆ మొక్కల ప్రభావం వాటి పాల రుచి పైన ఉంటుంది. ఈ కచ్చి ప్రాంతంలో ఉండేటువంటి ఒంటెలు ఉప్పు నేలలో పెరిగేటువంటి మొక్కలను ఆహారంగా తీసుకుంటూ ఉంటాయి కాబట్టి వాటి పాలు కాస్త ఉప్పుగా ఉంటాయి. ఈ రుచిలో ఉండేటువంటి వ్యత్యాసానికి కారణం ఏమిటి అంటే ఉప్పుగా ఉండేటువంటి ఆహారాన్ని తీసుకోవటం వల్ల ఒంటె పాల రుచి కాస్త ఉప్పుగా ఉంటుంది. ఈ విభిన్నమైన రుచే నిజానికి ఒంటె పాలకి ఒక ప్రత్యేకమైన గుర్తింపుని తెచ్చింది. ఇక దీనికి సంబంధించి ayurveda చికిత్సలు కూడా మీరు ఫార్ములేట్ చేసుకోవచ్చు. ayurveda వైద్యం ఈ ఒంటె పాలని అనేక రకాల దీర్ఘకాలపు వ్యాధులలో ట్రీట్మెంట్ కింద, ఔషధం కింద ఉపయోగిస్తుంది. ఇవి శరీరంలో దోషాలను తొలగించి ఆరోగ్యాన్ని పునరుద్ధరిస్తాయి. మెయిన్గా దీంతో కొన్ని సహజమైనటువంటి మిశ్రమాలు ఉన్నాయి. అంటే ఒంటె పాలని ఎట్లయితే మీరు గేదె పాలు, ఆవు పాలు ఉపయోగిస్తారో అలాగే ఉపయోగిస్తూ దీన్ని ఫార్ములేట్ చేసుకోవచ్చు. ఇంట్లో దొరికేటువంటి సాధారణ పదార్థాల్లో ఒంటె పాలను కలిపి తీసుకుంటే అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. రకరకాల అనారోగ్యాలని ఎదుర్కోవటానికి ఈ మిశ్రమాలు మీకు సహాయపడతాయి. ఉదాహరణకు పసుపు ఒంటెపాల కాంబినేషన్, అంటే ఒక గ్లాసు ఒంటెపాలలో ఆ పావు టీ స్పూన్ పసుపు కలిపి రోజుకి రెండుసార్లు తీసుకుంటూ ఉండాలి. ఇది తీవ్రమైన దగ్గు అలాగే గొంతు ఇన్ఫెక్షన్స్ని స్పాట్లో తగ్గించేస్తుంది. అలాగే సొంటి ఒంటెపాల పానీయం కూడా మీకు ఉపయోగపడుతుంది. అర గ్లాసు ఈ ఒంటెపాలల్లో కొద్దిగా శొంఠి పొడి కలిపి మరిగించి తాగాలి. ఇది కడుపు ఉబ్బరింపు అలాగే జీర్ణశక్తి మందగించడం ఇలాంటి వాటిని కంట్రోల్ చేయగలుగుతుంది. అలాగే నీరసంగా ఉన్నప్పుడు అశ్వగంధ ఒంటెపాల మిశ్రమం బాగా పనిచేస్తుంది. నిద్రపోబోయే ముందు ఒక గ్లాసు ఒంటెపాలలో మూడు గ్రాములు అంటే ఒక హాఫ్ టీ స్పూన్ అశ్వగంధ పొడిని కలిపి తీసుకోవాలి. ఇది నరాల బలహీనతను తగ్గించి శరీరానికి మంచి పుష్టిని ఇస్తుంది. చివరిగా ఒక ముఖ్యమైనటువంటి మాటని మీకు మనవి చేయాలి. ఒంటెపాలు అనేవి కేవలం ఏదో ఎడారి ఆహారం మాత్రమే కాదు, ఇవి అపారమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక సంపూర్ణమైనటువంటి పోషకాహారం. తల్లిపాలకు దగ్గర పోలికలు ఉండటం వల్ల ఇవి శిశువుల నుంచి వృద్ధుల వరకు అందరికీ కూడా ఎంతో మేలు చేస్తాయి. ప్రకృతి ప్రసాదించినటువంటి ఈ తెల్ల బంగారాన్ని మన ఆహారంలో భాగంగా చేసుకోవటం ద్వారా అనేక జీవనశైలి వ్యాధుల్ని, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ని మనం దూరం చేసుకోవచ్చు. సహజ సిద్ధమైనటువంటి పోషకాలే ఆరోగ్యకరమైన సమాజానికి అసలైనటువంటి పునాదులు. మీకు ఈ ఒంటె పాలు ఎక్కడ దొరుకుతాయన్న అనుమానం రావచ్చు. మామూలుగా అన్ని సిటీస్లో కూడా కొంతమంది ఎగ్జిబిషన్స్ దగ్గర అక్కడ ఒంటెలను తీసుకొచ్చి వాటిపైన పిల్లల్ని తిప్పుతూ ఉంటారు. అక్కడ నుంచి కూడా మీరు సేకరించు సేకరించవచ్చు. లేదా ఒంటెల తాలూకు milk బ్యాంక్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడి నుంచి కూడా మీరు ఒంటె పాలని సేకరించవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతో ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ అనేది సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.